నెల్లూరులో ఫేమస్ అయిన ఫుడ్ ఐటమ్స్లో ఒక ఫుడ్ ఐటమ్ వచ్చేసి ఈ బొరుగుల మిక్సర్ అనమాట. సో ఈ అంకుల్ని అడిగి ఈ బొరుగుల మిక్సర్ ప్రిపరేషన్ అనేది నేను మీతో share చేసుకుంటున్నాను. ముందుగా అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ వేసుకోవాలి బౌల్లో. సో మా నెల్లూరులో బౌల్ అంటే ఏం యూస్ చేస్తారు తెలుసా? ఈ బొరుగుల మిక్సర్ చేసేవాళ్ళు మనం దేవుడికి కొట్టే టెంకాయ ఉంటుంది కదా, దాంట్లో కొబ్బరి అంతా తీసేసి ఇలాగ బౌల్ లాగా చేసుకుంటారనమాట. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అమ్మేవాళ్ళు ఇలా దీన్నే యూస్ చేస్తారనమాట బౌల్ లాగా. సో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ వేసుకున్న తర్వాత గొట్టం ఉడియాలు ఉంటాయి, అవి వేసుకొని స్మాష్ చేసుకోవాలి. తర్వాత బొరుగులు ఎంత కావాలో అంత వేసేసుకొని అందులో ఉప్పు, కారం, వీళ్ళ సీక్రెట్ మసాలా అనమాట. సో ఇది వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ దీంట్లో వేయించిన పల్లీలు, ఇవి సన్న మంట మీద వేయించితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక మా నెల్లూరులో మాత్రమే స్పెషల్గా వేస్తారండి పచ్చి మామిడికాయ. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి నెయ్యి వేసుకొని కరగబెట్టిన నెయ్యి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మరసం వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీళ్ళు కర్ర లాంటిది ఒకటి యూస్ చేస్తారనమాట. ఇది యూస్ చేయడం వల్ల బొరుగులు అనేది మెత్తపడదనమాట. సో మనం యూస్ చేసిన పొడులన్నీ చక్కగా మిక్స్ అవుతాయి అన్నమాట. నెల్లూరులో మీకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్ ఏంటో కామెంట్ చేసేయండి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక పేపర్ని పొట్లంలాగా కట్టేసి అందులో అయితే వేసేస్తారనమాట. లాస్ట్లో మళ్ళీ కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్, అలాగే పల్లీలు, మామిడికాయ ముక్కలు అయితే వేసిస్తారనమాట. కాపు స్ట్రీట్లో మీరు వెళ్తే ఇలాంటి బొరుగుల మిక్సర్ బండ్లు అయితే చాలా ఉంటాయన్నమాట. అన్నిటి దగ్గర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేయండి.
నెల్లూరులో మీకు ఇష్టమైన
ఫుడ్ ఐటమ్ ఏంటో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.